అయిపోయిందా? అయిపోయింది. బసవరాజ్ అన్న ఎక్కడున్నా పైకి రావాల్సింది.
రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం telangana రాష్ట్రం మరి రాష్ట్ర అధ్యక్షులు యువజన విభాగ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రతిభా పురస్కారాలు అందుకుంటున్నటువంటి మన లింగాయత్ బిడ్డల్ని మనం వేదిక పైన చూడవచ్చు. లైవ్ ద్వారా మీరు యూట్యూబ్లో కూడా చూడవచ్చు. చాలామంది చూస్తున్నారు, చాలా ఆనందదాయకం. రాష్ట్ర అధ్యక్షులు పట్లలో సంగమేశ్వర్ గారి చేతుల మీదుగా విద్యార్థులను సన్మానిస్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూడవచ్చు. యువజన అధ్యక్షులు పెద్దపట్ల భరత్ గారు ప్రతిభా పురస్కారాలు అందుకుంటున్నటువంటి విద్యార్థులను సన్మానిస్తున్నటువంటి దృశ్యాన్ని నాయకోటి భరత్ గారు, అదేవిధంగా మాయకోటి మహేష్ గారు, కడపల్లి సోమేశ్వర్ గారు ట్రెజరర్, డబ్బులన్నీ తన దగ్గర, ధనం మూలం ఇదం జగత్ అన్నట్టుగా నెక్స్ట్ ఈవెంట్ మొత్తం తనే మహేషే తన భుజాల పైన వేసుకుంటాడు.
హలో,
మరి అన్నదాత సుఖీ భవ, మనం ప్రతి కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. శ్రీ కె బసవరాజ్ గారు, మేడ్చల్ జిల్లా గౌరవ అధ్యక్షులు, రాష్ట్రీయ వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం, అన్నదాత సుఖీభవ. మరి ఈ కార్యక్రమంలో మనం ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసుకున్నాం, అందరం కూడా చాలా చక్కగా కడుపు నింపుకున్నామంటే దానికి ప్రధాన కారకులు బసవరాజ్ గారు. మేడ్చల్ రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు.
ఈ యొక్క గౌరవం అనేది మేడ్చల్ కార్యవర్గానికి బసవయ్యన్న తరఫున అందరికీ దక్కుతుందని మనం చేసుకుంటాము. అదేవిధంగా నెక్స్ట్ జరిగే కార్యక్రమాలు కూడా బసవయ్యన్న ముందుండి భోజనాలు ఏర్పాటు చేయాలని మనం చేసుకుంటున్నాం. మా మామ మామలకే మామ, మా బసవరాజన్న నాకు అన్న, భరత్కు మామ. ఇరుమటి వీరేష్ అన్న గారు ఈనాటి మెమెంటో స్పాన్సర్ అన్నగారు కూడా వారి ఇన్మటి వీరేష్ అనుపమ వారికి కూడా ఈ సభాముఖంగా అన్నగారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే కాప్రా సమాజంలో ఎన్నో పోస్టులు అనుభవించినటువంటి చేసినటువంటి వ్యక్తి, మంచి పేరు దక్కించుకున్నటువంటి వ్యక్తి మా అన్న ఇరుమడి వీరేష్ అన్న గారికి వారి కుటుంబాలకు ఆ యొక్క భగవంతుడు ఆయుర ఆశీర్వాదాలు కలిగించాలని తెలియజేస్తూ ఈరోజు జరిగే యువజన విభాగం తరపున ఆయనకు అన్నగారికి sanmanam చేయడం జరుగుతుంది. అమ్మ నెక్స్ట్.
అందరూ అందరూ అలానే ఉండండి. ఒక రెండు చైర్లు మధ్యలో వేపిస్తున్నా, అందరు ఇలానే ఉండండి వి షేప్లో. ఒక రెండు చైర్లు మధ్యలో వేపిస్తున్నా. ఈరోజు ssc అవార్డ్స్ ఇంత బాగా కన్నుల విందుగా మీ ముందు జరిగింది అని అంటే అద్వితీయమైనటువంటి శక్తి సామర్థ్యాలతోటి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెద్దపట్ల భరత్ గారు మరియు కడపల్ల.